Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. స్వామివారి విగ్రహాన్ని పట్టుకున్న తులసి చేతికి లక్ష్మి కంకణం కడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి గారు, తులసమ్మకు హారతిచ్చి ప్రదక్షిణలకు పంపించండి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి తులసికి హారతిస్తుంది. స్వామివారికి బొట్టు పెట్టి తులసికి కూడా బొట్టు పెడుతుంది. అమ్మ తులసి, నీ జీవితంలో కూడా మంచి రోజులు వస్తున్నాయని చెప్పి నిన్ను ఆశీర్వదించినట్టు, అందుకే నీ మెడలో దండ పడినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. బాజా భజంత్రీలు మొదలు పెట్టండి. తులసమ్మ స్వామివారిని పట్టుకుని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తుంది. తులసమ్మ, నేను చెప్పింది గుర్తుంది కదా? ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కోనేటి దగ్గర స్వామివారికి 3 సార్లు నీళ్ళల్లో ముంచి స్నానం చేపించి తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటే, సరే పూజారి గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. జాగ్రత్త తులసి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి స్వామివారి విగ్రహాన్ని తీసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే భక్తులంతా కూడా తులసి వెనుక వెళ్తూ ఉంటారు. ఇక అలాగే తులసికి కొంతమంది గొడుగు పట్టుకొని మరికొంతమంది బాజాలు భజంత్రీలు వాయించుకుంటూ తులసిని స్వామివారిని ముందుకి నడిపిస్తూ ఉంటారు. ఇక తులసి స్వామివారిని పట్టుకొని, స్వామి, నేను ఎప్పుడు కూడా నా కోసం ఎలాంటి కోరిక కోరుకోలేదు. ఇప్పుడు ఆ నరేష్ ఫ్రాడ్ అని తెలిసింది. అయినా సరే నరేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ఏమైనా పర్వాలేదు, ఖుషి పాపకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నువ్వే చూసుకో స్వామి అని చెప్పి తులసి స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని స్వామివారికి నమస్కారం చేసుకుంటూ అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనిష్క, ఛ, నా ఈగో దెబ్బతిన్నది, నాకు కాకుండా ఆ తులసి మెడలో దండ పడింది, స్వామివారికి సేవ చేసే భాగ్యం నాకు కాకుండా తులసికి దక్కింది అని చెప్పి కనిష్క బాధపడుతూ ఉంటుంది. కనిష్క బాధపడకమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ దండ ఆ తులసి మెడలో కాకుండా ఇంకెవరి మెడలో పడ్డా కూడా నేను అంత పట్టించుకునేదాన్ని కాదు మామయ్య గారు, కానీ నా శత్రువైన ఆ తులసి మెడలోనే ఆ దండ పడినందుకు నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. స్వామివారికి అందరూ కూడా ఒకటే కదమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక తులసి అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సేనయ్య, లక్ష్మి తులసిని చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వెళ్ళి స్వామివారికి తులసికి కలిపి గొడుగు పట్టుకుంటాడు. తులసి, రేపు నీకు పెళ్ళంట కదా, ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకుండా స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. నీతోనే తులసి నేను మాట్లాడుతుంది, నువ్వు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో, వాడు ఫ్రాడ్ అని చెప్పి ఎంతోమంది అమ్మాయిలను పెళ్లి చేసుకొని ఎంతోమంది అమ్మాయిలను దుబాయ్లో అమ్మాడని చెప్పి ఆధారాలతో సహా నిరూపించాను కదా.
సాక్ష్యాలు కూడా తీసుకొచ్చాను కదా, అందుకే ఒక్కసారి ఆ దొరబాబు గురించి ఆలోచించు తులసి, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒక్కసారి కాదు 100 సార్లు ఆలోచించాను. రేపు ఈ పెళ్లి జరుగుతుంది, అతనే నా మెడలో తాళి కడతాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఇక బాధపడుతూ అక్కడే నుంచుండిపోతాడు. ఇక ఇదంతా కూడా కనిష్క చూస్తూ ఉంటుంది. సిద్ధు ఆ తులసికి రేపే పెళ్ళని చెప్పినా కూడా పోయి దానితో మాట్లాడుతున్నాడు. ఈ సిద్ధుని దాని దగ్గరకు వెళ్లకుండా లాక్ చేయాలి అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు బసవరాజు దగ్గరకు వచ్చి, అయ్యా బసవరాజు గారు, మీ కొడుకు కోడలతో హోమం జరిపిస్తా అన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును పంతులు గారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. హోమానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి బసవరాజు గారు, అబ్బాయిని అమ్మాయిని పిలిపించండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఒరే సిద్ధు ఇలా రా, అమ్మ కనిష్క నువ్వు కూడా ఇలా రా అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య అని కనిష్క బసవరాజు దగ్గరకు వస్తుంది. సిద్ధు కూడా వస్తాడు. పంతులు గారు హోమానికి అన్ని ఏర్పాట్లు చేశారంట, మీ ఇద్దరి చేతుల మీద హోమం జరిపిద్దాం పదండమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. పంతులు గారు, పెళ్లి కాకముందు ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కలిసి హోమం జరిపించొచ్చా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. శాస్త్ర ప్రకారం జరిపించకూడదు బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. నానా విన్నారా, అర్థమైందా? నేను కనిష్క కలిసి హోమం జరిపించకూడదు, ఇద్దరిలో ఒకళ్ళు మాత్రమే హోమం చేయాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మామయ్య గారు అయితే సిద్ధు ఒకడే హోమం జరిపిస్తాళ్లే, మనమంతా దగ్గరుండి చూద్దాము అని కనిష్క చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా కనిష్క అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, మామయ్య గారు సిద్ధు ఆ తులసి దగ్గరకు వెళ్ళి తులసి పెళ్లి చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. గుడిలో ఉన్నంతసేపు తులసి సిద్ధు మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. అందుకే సిద్ధుని హోమగుండం దగ్గర కూర్చోబెట్టి హోమం జరిపిస్తూ ఇక్కడే సిద్ధుని లాక్ చేద్దాము, తులసిని అక్కడ మనం లాక్ చేద్దాము అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే మా కనిష్క, నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు నువ్వు కూర్చొని హోమం జరిపించు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయ్యా ఆ షర్టు విప్పి కాషాయం రంగు బట్టలు కట్టుకొని వస్తే హోమం జరిపిద్దురు గాని అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి సిద్ధు పక్కకు వెళ్తాడు. ఇక అప్పుడు బసవరాజు, అమ్మ ఎట్టి పరిస్థితిలో సిద్ధు హోమం దగ్గర నుంచి కదలకూడదు, అక్కడ ఆ తులసి సంగతి నేను చూసుకుంటాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నేను చూసుకుంటాను బసవ, నువ్వు వెళ్ళిరా అని బసవరాజు తల్లి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కాషాయం రంగు బట్టలు కట్టుకొని రాగానే, ఇలా హోమగుండం ముందు కూర్చోండి బాబు, హోమగుండాన్ని వెలిగిస్తాను, మీరు నూనె పోస్తూ ఉండండి, నేను మంత్రాలు చదువుతూ ఉంటాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనిష్క బసవరాజు ఇద్దరూ కూడా కోనేటి దగ్గరకు వెళ్తారు. ఆ తులసి స్వామివారిని పట్టుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి కోనేటిలో స్వామివారికి స్నానం చేపించి యథాస్థానంలో ప్రతిష్ఠ చేస్తుందా, జరగటానికి వీల్లేదు అని కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మ కనిష్క, స్వామివారి విషయంలో తప్పులు చేయకూడదమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు.
మనం స్వామివారి పట్ల తప్పు చేయట్లేదు మామయ్య గారు, ఆ తులసి పట్ల తప్పు చేస్తున్నాము. తులసి ఎట్టి పరిస్థితిలో స్వామివారిని కోనేటిలో స్నానం చేపించి యథాస్థానంలో ప్రతిష్ఠ చేయటానికి వీల్లేదు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను చూసుకుంటాను కదా మామయ్య గారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనిష్క ఒక మనిషిని పిలిచి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక మరోవైపు జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు నా గురించి, నా గతం గురించి తెలిసిన ఎవరు వస్తున్నారు, ఈ విశ్వగడు ఎవరిని తీసుకొచ్చి నిజం బయట పెట్టబోతున్నాడు అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఇంకా రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే మేము టెంపుల్ ముందే ఉన్నాంరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఒరే మీరు అక్కడే ఉండండిరా, నేనే వస్తాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ మెల్లగా గుళ్ళో నుంచి బయటకు వెళ్తూ ఉంటాడు. ఈ విశ్వగడు ఎక్కడికి వెళ్తున్నాడు, విశ్వగడిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ గుడి బయటకు వెళ్తాడు. బాబు నన్ను ఎందుకు తీసుకొచ్చారు? మీ ఫ్రెండ్స్ నన్ను బలవంతంగా తీసుకొచ్చారు. ఆ రోజు నేను జరిగింది జరిగినట్టు మీకు చెప్పాను కదా బాబు అని చెప్పి పంతులు గారు విశ్వాన్ని చూసి అంటూ ఉంటారు. ఆ రోజు మాకు చెప్పిన నిజమే ఇప్పుడు లోపల చెప్పాలి అని చెప్పి పంతులు గారికి విశ్వ చెప్తూ ఉంటాడు. ఎందుకు బాబు లేనిపోని గొడవలు తీసుకొస్తున్నారు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఒక అమ్మాయి జీవితాన్ని ఒక దుర్మార్గుడి నుంచి కాపాడాలి పంతులు గారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది. ఇక అంతా అయిపోయిన తర్వాత మీరు నాతో నిజం చెప్పించి ఏం ఉపయోగం బాబు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. అంతా ఏం జరగలేదు, జస్ట్ వాడు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు అంతవరకే పంతులు గారు, ఇంకా వాళ్ళ మధ్య ఎలాంటిది జరగలేదు. ఈలోగా ఆ అమ్మాయికి నిజం తెలిస్తే ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుంది కదా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒకటి భయపడి అబద్ధం చెప్పగలిగాను, ఇప్పుడు మీరు ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడుతా అంటే నేను నిజం ఎందుకు చెప్పను బాబు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఒరే పంతులు గారిని వెనక గేట్ నుంచి లోపలికి తీసుకురండి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. సరేరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక విశ్వ మెల్లగా లోపలికి వెళ్తాడు. జాను మీ నాన్నని మీ అమ్మని కూడా ఒకసారి పిలువు అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఎందుకురా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్పాను కదా, ఆ ముఖ్యమైన విషయం నీ పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి జాను అని విశ్వ అంటూ ఉంటాడు. అమ్మా నాన్న ఇలా రండి, విశ్వ మీతో ఏదో చెప్పాలంట అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా విశ్వ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే విశ్వ ఫ్రెండ్స్ పంతులు గారిని తీసుకొని విశ్వ దగ్గరకు వస్తారు. వెంటనే ఇదేంట్రా విశ్వ, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని పంతులు గారిని తీసుకొచ్చావేంటి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది.
పంతులు గారే అసలు విషయం చెప్తారు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళందరికీ నా గురించి పంతులు గారు చెప్తే అప్పుడు జాను నన్ను అసహించుకుంటుందా, నా నుంచి దూరంగా వెళ్ళిపోతుందా అని జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడు విశ్వ పంతులు గారు అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో పంతులు గారు, సీనయ్య గారు మీరు నన్ను క్షమించాలి అని చెప్పి అంటూ ఉంటాడు. మిమ్మల్ని నేను క్షమించడం ఏంటి పంతులు గారు అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. మీరే నన్ను క్షమించాలి, మీరు నన్ను నమ్మారు కానీ నేను మిమ్మల్ని మోసం చేశాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మీరు నన్ను మోసం చేయటం ఏంటి అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. సీనయ్య గారు, మీ చిన్నల్లుడు జయనందన్కి మీ కూతురు జాహ్నవికి జాతకాలు కలవలేదు, కానీ నేనే జాతకాలు కలిశాయని అబద్ధం చెప్పాను. వారిరువురికి పెళ్లి జరిపిస్తే అమ్మాయికి ప్రాణగండం అని తెలిసినా కూడా పెళ్లి జరిపించాల్సి వచ్చింది సీనయ్య గారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అంతేకాదు, అమ్మాయి అబ్బాయి పెళ్లికి మంచి రోజులు లేకపోయినా పెట్టుడు ముహూర్తం పెట్టాను, అందుకు మీరు నన్ను క్షమించాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఎందుకు అలా చేశారు పంతులు గారు? అమ్మాయికి ప్రాణగండం అని తెలిసి కూడా అలా ఎందుకు చేశారు అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. మీ అల్లుడు జయనందన్ నాకు గన్ను గురిపెట్టి భయపెట్టి మీతో అలా చెప్పించాడు బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. బాబు, పంతులు గారు చెప్తుంది నిజమా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఇక జయనందన్ తలదించుకుంటాడు. అంతేకాదు జాను, నువ్వు నేను క్లోజ్గా ఉంటున్నావు అని చెప్పి మన కాలేజ్లో ప్యూన్ని మన ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం ఎంక్వైరీకి వాడికి డబ్బులు కూడా ఇచ్చాడు. ఈ జయనందన్ వెనక ఏదో పెద్ద గతమే ఉంది, వీడొక పెద్ద రోగ్, నీ జీవితాన్ని నాశనం చేయడం కోసమే నీ మెడలో తాళి కట్టాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జాను జయనందన్ దగ్గరకు వెళ్ళి, సార్ పంతులు గారు చెప్పేది విశ్వ చెప్పేది నిజమా సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విశ్వ తలదించుకుంటాడు. ఎందుకు సార్ నా జీవితాన్ని నాశనం చేయాలని చూశారు? నాకు ప్రాణగండం అని తెలిసినా కూడా మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని ఎంత మూర్ఖంగా ఆలోచించారు సార్ అని జాను ఏడుస్తూ ఉంటుంది. జాను, ప్రాణగండం ఎటువైపు నుంచి వస్తుంది, వచ్చినా కూడా నీకు ట్రీట్మెంట్ చేయించడానికి నా దగ్గర లక్షల డబ్బులు ఉన్నాయి, కోట్లు డబ్బులు ఉన్నాయి, అసలు ఏ ప్రాణగండమైనా నా తర్వాతే నిన్ను చేరాలి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. దేవుడు రాసే రాతలను ఎవరు మారుస్తారు సార్, మీరు ఎంత మూర్ఖంగా ఆలోచించారు సార్ అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బాబు, మా కూతుర్ని చంపాలనుకున్నావా నువ్వు అని చెప్పి సీనయ్య లక్ష్మి జయనందన్ని అడుగుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.